Telugu biggest reality show Bigg Boss Telugu season seven అయితే ఆరు సీజన్లు ముగించుకుని ఏడో సీజన్లో సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకున్నప్పటికీ ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా ఈ ఏడవ సీజన్లో ఓ సామాన్యుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ సీజన్ విన్నర్గా గెలిచి ట్రోఫీని అందుకోవడం మాత్రమే కాదు, ముప్పై ఐదు లక్షల పారితోషికాన్ని కూడా పారితోషికాన్ని కూడా గెలుచుకున్న నేపథ్యం. తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలోనే ఓ కొత్త సంచలనాన్ని సృష్టించింది ఈ Bigg Boss Telugu season seven అని చెప్పాలి. అయితే ప్రశాంత్ గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే హౌస్లోకి వెళ్లే ముందు అన్నా నన్ను హౌస్లోకి పంపించండి, రైతు బిడ్డని, రైతు కష్టాలు తెలిసిన వాడిని, నలుగురికి అన్నం పెట్టడమే తప్ప మోసం చేయడం తెలియదు, నన్ను గెలిపించండి అన్నా, మళ్ళా వచ్చినా అంటూ దీనంగా ఘోరంగా వేడుకుంటూ అతడు షేర్ చేసిన వీడియోలు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, అవే అతడిని బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్గా వెళ్లే దారి కూడా చూపించింది. అలా హౌస్లోకి వెళ్ళిన మొదటి రోజు నుండి నూట ఐదు రోజుల వరకు తనదైన స్ట్రాటజీతో, సింపతితో అన్నా అన్నా అని మాట్లాడుతూ ఫిజికల్ టాస్క్లో తను తాను నిరూపించుకుంటూ ఒకానొక సందర్భంలో రైతు బిడ్డ పల్లవి ప్రశాంతే హౌస్ విన్నర్గా అయితే బావుండు అని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేత కూడా అనిపించుకునే విధంగా ఆడి మొత్తానికి ట్రోఫీ గెలుచుకున్నాడు. మరి అలాంటి అతి సామాన్యుడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ హౌజ్లో నుంచి బయటకు వచ్చి ట్రోఫీ గెలుచుకున్న తర్వాత అతడు ఏం చేశాడో తెలిస్తే అందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక పల్లవి ప్రశాంత్ హౌస్ విన్నర్గా గెలిచి బయటకు వచ్చిన తర్వాత అతడి అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అందరూ ఎంతో ఆనందంతో అతి సామాన్యుడు రైతు బిడ్డ మా పల్లవి ప్రశాంత్ కప్పు గెలవడం నిజంగా ఎంతో గొప్పగా ఉంది అంటూ ప్రతి ఒక్కళ్ళు సంబరాలు చేసుకున్నవారే. ఇలాంటి నేపథ్యంలోనే పల్లవి ప్రశాంత్తో ఇంటర్వ్యూ కోసమని పలు యూట్యూబ్ ఛానల్స్ కూడా పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అలాంటి నేపథ్యంలోనే పల్లవి ప్రశాంత్ అందరితో మాట్లాడడం, పైగా తాను ఇప్పుడు గెలిచిన ఆనందంలో ఉన్నాను, చాలా అలసిపోయి ఉన్నాను, కొంచెం టైం ఇస్తే అందరితో నిదానంగా ఓపిగ్గా అన్ని విషయాలు మాట్లాడతాను, ఇక్కడెందుకు ఉండడం, మా ఊరికి రండి, మా పొలాన్ని చూడండి, మా ఇల్లు చూడండి, మా పరిస్థితులను చూడండి, అన్నిటిని వీడియోలు తీయండి, అందరికీ చూపించండి, రైతు పడే కష్టాలేంటో అందరికీ అర్థం కావాలి అంటూ పల్లవి ప్రశాంత్ మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని కదిలించేసిందట. పైగా అక్కడికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ మా ఊరికొచ్చి నా పొలం మొత్తం వీడియో తీయండి, అంతేకాదు ఓ రోజు మీరు పొలంలో పనిచేసి చూడండి, రైతు పడే కష్టం, రైతుకి మట్టికి ఉన్న అనుబంధం ఏంటో మీకు అర్థమవుతుంది. మీరందరూ యూట్యూబ్ ఛానల్స్ కాబట్టి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా ఉన్నాయి కాబట్టి మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతుకు ఏం సహాయపడగలరో ఓసారి ఆలోచించి రైతుకి సహాయం చేయండి. అలా చేస్తే నేను ఎంతో ఆనందిస్తాను, మీకు ఒక్క ఇంటర్వ్యూ కాదు ఎన్ని ఇంటర్వ్యూలు కావాలన్నా ఇస్తాను అంటూ తాను మొదటి నుంచి చెప్పుకొస్తున్నట్లుగానే తాను ఓ రైతు బిడ్డ, నేను గెలిచిన డబ్బు రైతు కోసమే ఇస్తాను అంటూ అన్న మాటను నిలబెట్టుకోవడం కోసం అతడు పడే తపన, అతడు మాట్లాడిన తీరు అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ షాక్కి గురి చేసింది.
ఓ సామాజిక న్యాయంతో ఓ అతి సామాన్యుడిగా తన కోసం మాత్రమే కాదు తనలా ఉన్న రైతులందరికీ సహాయం పడాలని అతడు హౌజ్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత కూడా రైతుల గురించే అతడు మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన నేపథ్యం. దీన్ని బట్టే చెప్పొచ్చు, నిజంగా ఓ అతి సామాన్యుడు Telugu biggest reality show Bigg Boss లాంటి షోలో గెలిస్తే ఎంత గొప్పగా ఉంటుందో. కప్పు గెలుచుకోవడం విన్నర్ అని చెప్పుకోవడం మాత్రం కాదు, తనలాంటి వాళ్ళ గురించి నలుగురి గురించి ఆలోచించిన అతడి తీరు ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్న నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.